బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. ప్రతి కుటుంబానికి స్మార్ట్ ఫ్యామిలీ కార్డు ఇవ్వనుంది ఆంధ్రప్రదేశ్ సర్కార్. ప్రభుత్వ పథకాలతో పాటు సమగ్ర సమాచారం ఈ కార్డులో ఉండనుంది. వచ్చే జూన్ కు క్యూఆర్ కోడ్ తో కార్డు అందిస్తారు. రేషన్, వ్యాక్సినేషన్, ఆధార్, కుల ధృవీకరణ ఇలా అన్ని ఈ కార్డు నుంచి ట్రాకింగ్ జరగనుంది. సులభంగా పౌర సేవలు అందివ్వాలనే ఉద్దేశంతో ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సీఎం చంద్రబాబు ఫ్యామిలీ స్మార్ట్ కార్డుపై సమీక్ష నిర్వహించారు. రెండు వేల ఇరవై ఆరు జనవరికి పూర్తి సమాచారంతో కార్డులను తయారు చేసి జూన్ వరకు పంపిణీ చేయాలని సీఎం ఆదేశాలు ఇచ్చారు. ఇక కుటుంబ సమగ్ర సమాచారంతో స్మార్ట్ ఫ్యామిలీ కార్డు రూపొందించనున్నారు. Real time governance data lake ద్వారా కుటుంబ వ్యక్తిగత సమాచారాన్ని సేకరించనున్నారు. ప్రభుత్వ పథకాల పంపిణీ, పౌర సేవల పర్యవేక్షణకు ఒకే కార్డు పరిగణనలోకి తీసుకోనున్నారు. రాష్ట్రంలో కుటుంబ ప్రయోజనాల నిర్వహణ వ్యవస్థ అమలు పురోగతిపై కూడా సీఎం చంద్రబాబు సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన కీలక సూచనలు చేశారు. ఇక రాష్ట్రంలోని ప్రతి కుటుంబాన్ని ఒక యూనిట్ గా పరిగణించి ఫ్యామిలీ బెనిఫిట్ మేనేజ్మెంట్ సిస్టమ్ అమలు చేయాలని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. కుటుంబ సాధికారత లక్ష్యంగా ఈ వ్యవస్థను వినియోగించాలని, ప్రభుత్వం అందిస్తున్న అన్ని సంక్షేమ పథకాలు, పౌర సేవలు, ప్రభుత్వ శాఖల వద్ద ఉన్న డేటాను సమగ్రంగా సమీకరించి పర్యవేక్షించాలని, దీనికి స్మార్ట్ ఫ్యామిలీ కార్డు జారీ చేయాలని సీఎం చంద్రబాబు సూచించారు.